పారాభౌతిక శక్తులన్నీ కూడా మళ్ళీ వస్తాయి. ఆ మెడిటేషన్ చేయడం వలన లేదా ధ్యాన ప్రక్రియ వలన సహనం చాలా అలవాటు అవుతుంది.
వాళ్ళే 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 ఒక మాస్టర్, వాళ్ళ కోచ్.
సహన శక్తి మనలో రావడం ద్వారా మనం ఎన్నో రకాల పరిస్థితులను కూడా ఎదుర్కోగలుగుతామని ఈరోజు తెలియజేస్తున్నామండి.
చెప్పియండి.
ఈరోజు ముఖ్య అతిథిగా మనకి భానుకుమార్ గారు, యోగా కాన్షియస్ డైరెక్టర్ వారు కూడా వచ్చారు, వారి సందేశం ఇచ్చారు.
చెప్పియండి వెంటనే. మొన్న మెమెంటో చేయలేదన్నారు.
అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్యాంశాన్ని వివరించడం కోసం మన హెచ్పిసిఎల్ ఎక్స్ హెచ్ఆర్ ఆయన వచ్చారు, డాక్టర్ వెంకట్రావు గారు, సుప్రసిద్ధ సైకాలజిస్టు, అలాగే యోగా ట్రైనర్ కూడా.
విశాఖలో మెమెంటో చేయలేదన్నారు కదా! అది పెట్టేయండి. ఆయనకు నేను చెప్తాను, మీరు కూడా ఫోన్ చేసి చెప్పేయండి. ఓకే ఓకే, నేను కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాను వెయిటింగ్లో.
వారి మాటల్లో కూడా మనం యోగా ధ్యాన ప్రక్రియ గురించినటువంటి విశేషాలు తెలుసుకుందాం.
ఓకే.
రమక్కయ్య గారు, ఈ program main coordinator, originator, everything. అలాగే భానుకుమార్ గారు, ఇప్పుడు వచ్చిన మన యోగా కాన్షియస్ ట్రస్ట్ ఆయన డైరెక్టర్ గారికి నా యొక్క అభివందనలు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈరోజు ముఖ్యమైన దినం. I'm really happy. After 10 years తర్వాత యోగా డే 2015 జూన్ అయితే, ఇది మెడిటేషన్ డే ఇంటర్నేషనల్గా 21st పెట్టారు. This is, ఆయన చెప్పారు కదా, లాంగెస్ట్ నైట్ ఇంది అనమాట. అంటే చాలా రాత్రి పొడుగ్గా ఉంటుంది. అలాగే 21 జూన్ చూసినట్టయితే లాంగెస్ట్ డే, అది longest day, it is longest night అనమాట. సో I'm being, నేను ప్రజాపిత బ్రహ్మకుమారి 42 ఇయర్స్ నుంచి ఉన్నామండి ఈ జ్ఞానయోగాల్లో. బట్ I'm saying ఏంటంటే, what is the need of the meditation? అసలు మెడిటేషన్ ఎందుకు చేయాలి, చేయాల్సిన అవసరం ఏమైనా ఉందా అంటే, ప్రస్తుత పరిస్థితులకి చాలా చాలా అవసరమని ఇప్పటికీ కాస్త నేను ఇప్పటికి కూడా ఈ మెడిటేషన్ డే గుర్తించినందుకు ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు on behalf of Brahma Kumaris also. And ఎందుకు వస్తుంది అంటే, ఈ రోజుల్లో వచ్చిన మానసిక ఒత్తిడికి వాళ్ళకి కలిగే లాభాలు ఏంటంటే, it seeks mental health and physical health. Physical health అంటే మీకు అందరికీ తెలుసు. ఈ రోగాలన్నీ కూడా సైకోసోమటిక్ డిజార్డర్స్. సైకో అంటే మనసు ద్వారా కలిగిన, సోమటిక్ అంటే శరీరానికి సంబంధించిన రోగాలు మనకి ఏవైతే సంక్రమిస్తున్నాయో వాటిని ఏమంటామంటే సైకోసోమటిక్ డిజార్డర్స్. ఇప్పుడు ఏవైనా సార్ డయాబెటిక్ అనండి, తర్వాత పెప్టిక్ అల్సర్ అనండి, అలాగే షుగర్ అనండి, తర్వాత ఏదైనా సరే, ఇప్పుడు క్యాన్సర్ అనండి, డయాబెటిక్స్ అనండి, పెయిన్ డిజార్డర్స్ అని, ఇవన్నీ మనకు ఏదైతే నొప్పులు ఉన్నాయో 80% కాజెస్ ఏంటి? స్ట్రెస్. ఎప్పుడైతే మనిషి యాంగ్జైటీకి స్ట్రెస్కి గురవుతాడో మనలో ఏంటంటే కార్టిసల్ అనే ఒక బ్రెయిన్లో ఒక విష పదార్థం తయారవుతుంది. ఎప్పుడైతే కార్టిసల్ అనే విష పదార్థం తయారవుతుందో మన బాడీ నెమ్మది నెమ్మదిగా తెలియకుండా డిటారియేట్ చేస్తుంది, ఇంపైర్మెంట్ చేస్తుంది. అంటే మనలోని ఆ శక్తి సామర్థ్యాలు తగ్గించేస్తుంటాయి, శరీర అవస్థ పాడవుతూ ఉంటుంది అనమాట. సో మేము చదువుకున్న చదువు, మేము చదువుకున్న రీసెర్చ్ ఏం చెప్పిందో తెలుసా? యోగా అనేది second, first is meditation in order to cure all the diseases, physical and also mental diseases. అంటే మన శరీరానికి సంబంధించింది, మనసుకు సంబంధించిన రోగాల్ని నివారణ చేయడానికి ఫస్ట్ ఏంటంటే మెడిటేషనే. అందుకనే మేము మెడిటేషన్ అనే ప్రోగ్రాం భారతదేశం అంతా చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో మేము దేశమంతా కూడా మెడిటేషన్ యొక్క ప్రాముఖ్యత తెలియజేయడమైంది. సెకండ్ ఏంటంటే మనిషికి ఆలోచనలు ముఖ్యం. ఈ ఆలోచనల మీద ఒక పరిశోధన చేసాం. మనిషి 30 ఆలోచనలు చేస్తే ఒక నిమిషానికి పర్వాలేదు, 40 చేస్తే కాస్త ఎక్కువ చేస్తున్నాడు, 50 చేస్తే చాలా ప్రమాదంలో ఉన్నాడు. ఇది చెప్తుంది అనమాట సైన్స్. అందువల్ల ఆలోచనలు ఎప్పుడైతే ఎక్కువ అవుతాయో స్ట్రెస్ అవుతుంది. ముందు ఏంటంటే ఒత్తిడి అవుతుంది. What is stress? Stress అంటే ఇన్క్యాపబిలిటీ ఆఫ్ ఫేసింగ్ the situation. ఆ పరిస్థితిని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు అయినప్పుడు దాన్నే స్ట్రెస్ అంటాం. అంతకుముందు ఏర్పడుతుంది యాంగ్జైటీ. ఇప్పుడు వీటి వల్ల ఏమవుతుందంటే మానసిక రోగం ఏమవుతుందంటే అది పెరిగి పెరిగి మీరు ఆల్జిమేరా, డెమెన్షియా అనే జ్ఞాపక శక్తి సంబంధించినవన్నీ కూడా తన పేరే తను మర్చిపోయిన పరిస్థితికి రాబోతున్నాడు మానవుడు ఈ విధంగా. సో ఇటువంటి పరిస్థితులు తీసుకొచ్చి మేము రాజయోగ మెడిటేషన్ చేయించినప్పుడు ఎప్పుడైతే మెడిటేషన్లో కూర్చుంటుంటో ఒక వ్యక్తికి 40 ఆలోచనలు వచ్చినప్పుడు why he is doing meditation, meditation చేస్తుండగా టెస్ట్ చేస్తే ఓన్లీ కమ్ డౌన్ టు 20. అంతే కదండి. బ్రీతింగ్ చాలా మందికి నిమిషానికి 20 నిమిషాలు కొడుతుంది, అది చూస్తే 10-12కి వచ్చింది. This is the practical implementation of Rajayoga Meditation Research Foundation. అది కూడా తర్వాత మనకందరికి అశాంతి కలగడానికి బెటర్ రిలేషన్స్ అంటే మనకేంటంటే రిలేషన్స్ బాగాలేవు. If Rajayoga is nothing but ఈ మెడిటేషన్ అనేది నథింగ్ బట్ బిహేవియరల్ మేనేజ్మెంట్. మన యొక్క నడవడిని ఎలా మార్చాలి, పాజిటివ్గా ఎలా మార్చాలి, 6 రకాల ఆలోచనలు ఉన్నాయి. ఇందా సిస్టర్ చెప్పినట్టు it is got what is elevated అంటే మహాన్ పురుషులు కలిగిన ఆలోచనలే ఎలివేటెడ్ థాట్స్, లేకపోతే positive thoughts, negative thoughts, waste thoughts, unnecessary thoughts, unnecessary thoughts and sixth one is elevated thoughts. So ఇటువంటి ఆలోచనలు ఈ మెడిటేషన్ తీసుకెళ్తుంది, మన ఆలోచన మారుస్తుంది, ప్రశాంతమైన జీవితాన్ని గడపడం కోసం మనకు చాలా పనిచేస్తుంది. Coming to the point of new recent.